Breaking news చూస్తున్నాం. Jubilee Hills hit and run కేసులో ఐదుగురిని అరెస్ట్ చేశారు పోలీసులు. నిన్న పెద్దమ్మ గుడి దగ్గర తాగి వాహనం నడిపారు యువకులు. అతి వేగంతో కారు బైకును ఢీకొనడంతో ప్రాణాలు కోల్పోయారు తారక్. మరో వ్యక్తి రాజు తీవ్రంగా గాయపడ్డాడు. కారు నడిపిన డ్రైవర్తో పాటు అందులో ప్రయాణిస్తున్న వారిని అరెస్ట్ చేశారు పోలీసులు. ప్రమాదానికి ముందు పార్టీ చేసుకున్నారు ఆ యువకులు. కొత్తగా జాబ్ వచ్చిందంటూ ఆనందంతో వైన్ షాప్ లో మద్యం సేవించి బిర్యానీ తిన్న తర్వాత పెద్దమ్మ గుడి వైపు వచ్చారు యువకులు. వేగంగా వచ్చి బైకును ఢీకొనడంతో బౌన్సర్ తారక్ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు. ప్రణీత, నిన్న జూబ్లీ హిల్స్ లో HIT and Run కేసులో ఐదుగురిని అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది పోలీసులు. కేవలం 5 మందే ఉన్నారా కారులో?
ప్రస్తుతం నిన్న జరిగినటువంటి ఘటనకు సంబంధించి మొత్తం ఐదుగురిని కూడా జూబ్లీహిల్స్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సో ప్రజెంట్ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లోనే మనం ఉన్నాము. కారు నడిపినటువంటి డ్రైవర్తో పాటు మొత్తం కారులో ఉన్నటువంటి ఐదుగురి పైన కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. సో ప్రధానంగా వీరందరూ కూడా నిన్న ఒక పార్టీ చేసుకునేందుకు గచ్చిబౌలి వెళ్ళారు. సో అక్కడి నుండి తిరిగి వస్తున్నటువంటి క్రమంలోనే ఈ ప్రమాదం జరిగినట్టుగా పోలీసులు చెప్తున్నారు. అయితే ఈ కారులో ట్రావెల్ చేసినటువంటి ఒక వ్యక్తికి అమెజాన్లో ఉద్యోగం వచ్చింది. సో జాబ్ వచ్చినటువంటి ఆనందంలో వాళ్ళ తోటి ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తానని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఒక వైన్ షాప్లో మద్యం బాటిల్ తీసుకున్న తర్వాత ఒక రెస్టారెంట్కి వెళ్ళి వీళ్ళందరూ కూడా బిర్యానీ తిన్నారు. సో అక్కడ మొత్తం వీళ్ళ పార్టీ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత తిరిగి వస్తున్నటువంటి క్రమంలో నియర్ బై పెద్దమ్మ టెంపుల్ దగ్గరనే ఒక టూ వీలర్ వెహికల్ వెళ్తున్నటువంటి క్రమంలో ఆ టూ వీలర్ని ఢీకొట్టారు. సో టూ వీలర్ పైన వెళ్తున్నటువంటి తారక్, రాజు వీళ్ళిద్దరూ కూడా గచ్చిబౌలిలో ఉన్నటువంటి ఒక ప్రముఖ హోటల్లో బౌన్సర్లుగా పనిచేస్తున్నారు. సో వాళ్ళు విధులు ముగించుకొని ఇంటికి వెళ్తున్నటువంటి క్రమంలో ఒకసారిగా వెనకల నుండి వచ్చినటువంటి వర్నా కార్ ఆ టూ వీలర్ని ఢీకొట్టింది. సో స్పాట్లోనే తారక్ చనిపోయాడు. తారక్కి కొద్ది సంవత్సరాల క్రితమే వివాహం అయింది. ప్రజెంట్ తారక్కి 7 నెలల చిన్నారి కూడా ఉన్నాడు. సో ప్రజెంట్ తారక్ మృతదేహంతో నిన్న ఈ జూబ్లీహిల్స్ ప్రాంగణం మొత్తం అంతా కూడా వాళ్ళ బంధువులు వచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. సో ఎట్టకేలకు పోలీసులు అయితే ఐదుగురిని ఈ కేసులో ఇన్వాల్వ్ అయినట్టు గుర్తించారు. ఒకరు డ్రైవ్ చేసినటువంటి డ్రైవర్తో పాటు ఆ మిగిలినటువంటి వ్యక్తులందరినీ కూడా ఈ కేసులో పోలీసులు అక్యూజ్డ్గా చేర్చారు. మరి ఐదుగురిని అక్యూజ్డ్గా చేర్చడానికి కారణాలను మరి కాసేపట్లోనే జూబ్లీహిల్స్ ఏసీపీ ప్రెస్ మీట్ పెట్టి తెలుపనున్నారు.
ప్రణీత, గాయపడ్డ రాజు పరిస్థితి ఏ విధంగా ఉంది?
సాధారణంగా ఇటువంటి కేసులో కేవలం డ్రైవర్ పైన మాత్రమే కేసు అవుతుంది. సో రిమైనింగ్ అతడి పరిస్థితి కూడా ఇంకా విషమంగానే ఉంది. స్టేబుల్ కండిషన్లో అయితే లేదు. ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో అతనికి సంబంధించిన ట్రీట్మెంట్ అంతా కూడా కొనసాగుతుంది. అయితే ఈ కేసులో మెయిన్గా అంటే అందరినీ కూడా అక్యూజ్డ్ చేర్చడానికి గల కారణాలను మరి కాసేపట్లోనే ఏసీపీ తెలుపనున్నారు. సాధారణంగా ఇటువంటి HIT and Run కేసులలో ఒక డ్రైవర్ అబ్స్కాటింగ్ ఉన్నాడు కాబట్టి డ్రైవర్ని పెడతారు. కానీ ఆ డ్రైవర్ పారిపోయేందుకు వీళ్ళందరూ కూడా సహకరించారు కాబట్టి వీరందరిపైన కేసులు పెట్టారా అనేటువంటిది కూడా తేలాల్సి ఉంది. అందరిపైన కూడా 304 పెట్టారు, అంటే అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టారు వీళ్ళందరిపైన కూడా. సో వీళ్ళందరూ స్టూడెంట్స్గా తెలుస్తుంది. ఇందులో ఒక్కళ్ళు మాత్రమే వర్కింగ్, అది కూడా గచ్చిబౌలిలో ఉన్నటువంటి అమెజాన్ కంపెనీలో జాబ్ వచ్చింది కాబట్టి సో ప్రెసెంట్ దాని కారణం చేతనే వీళ్ళందరూ కూడా పార్టీ చేసుకునేందుకు వచ్చారు.
Right,
సో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మరి కాసేపట్లోనే జూబ్లీ హిల్స్ ఏసీపీ ప్రెస్ మీట్ పెట్టి తెలుపుతున్నారు.
thank you Praneeth.